వన్యప్రాణుల వేటకు అడ్డుకట్ట వేసేందుకు అటవీ శాఖ చర్యలు చేపట్టింది. వన్యప్రాణాలను ఉచ్చులో పెట్టి వేటాడుతున్న ఘటనలపై తెలంగాణ అటవీ శాఖ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అనుమానిత వేటగాళ్ల ఇళ్లలో కూడా అటవీ శాఖ అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. వలలు, ఉచ్చులు స్వాధీనం చేసుకుని వారిని హెచ్చరిస్తున్నారు. క్యాచ్ the trap అనే పేరుతో వేల కొద్ది వన్యప్రాణులను రక్షిస్తున్నట్లు అటవీ శాఖ చీఫ్ కన్సర్వేటర్ మోహన్ చంద్ర ఫర్గేల్ ఉచ్చులోని వన్యప్రాణాల తీస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పెట్టేస్తారు సైడ్కి, ఆ డైరెక్ట్ కరెంట్ లైవ్ వైర్తో అది అది చనిపోతారు. ఇది కూడా అంతా మళ్ళీ రకరకాలుగా దీనికి పెట్టి ఉంటాయి. ఇది కూడా సేమ్ ఉంది. ఆ వెయిట్ ఆ ఫోర్ థౌజండ్ కేజీ ఉంది. ఇది కూడా రకరకాలుగా ఇది ఒకటి ఉచ్చులు లాగా ఉంటుంది. ఇంకొకటి మెయిన్ అయితే నేను చూపిస్తాను, అది ఇక్కడ లాస్ట్.
ఈరోజు ఇక్కడ మన హైదరాబాద్ తెలంగాణ స్టేట్లో ఈ last year two thousand twenty three డిసెంబర్లో ఒక పెద్ద డ్రైవ్ మొదలుపెట్టాము. దీని పేరు పెట్టాము catch the trap. Catch the trap అంటే ఇప్పుడు మనం అడవి ప్రాంతాల్లో కానీ లేదా పక్కన గ్రామ పక్కన మన ఫ్రింజ్ విలేజెస్లో కూడా మన అడవి జంతువులకు వేరే వేరే విధంగా వాళ్ళు హంటింగ్ చేస్తారు. ట్రాప్ కానీ లేకపోతే స్నేర్ కానీ ఉచ్చులు కానీ నెట్లు కానీ రకరకాలుగా అది చేస్తారు. అది అరికట్టడానికి ఒక పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామ్ క్యాచ్ the trap అయితే పెట్టాము.
ఓకే.
దీని దీనిలో భాగంగా మొత్తం మన ఫారెస్ట్ స్టాఫ్ రోజు వారు వారి ప్రాంతాల్లో వెళ్ళి అక్కడ చూసుకొని ఇక్కడ విధంగా ఇక్కడ ఏదైనా ట్రాప్ పెట్టి ఉన్నాయి, లేకపోతే ఇది ఈ నెట్ ఉన్నాయి, తర్వాత ఈ ఈ మీటర్ ఉన్నాయి, రకరకాలుగా వైర్లు ఉన్నాయి, ఎలక్ట్రిక్ వాటర్ కూడా ఉంటాయి కొన్ని చోట్ల ఎలక్ట్రిక్ కనెక్షన్తో పెట్టి అట్లా కూడా పెట్టి ట్రాప్లు ఉండేది.
ఓకే.
అటువంటి.